సో ఇది చూస్తారు కదా, ఇదే అనమాట Curtis Culwell Center.
In one thousand feet, you will arrive at your destination.
So parking అయితే నాకు తెలిసి మొత్తం ఫుల్ అయిపోయింది. ఎటు చూసినా కార్స్ అయితే ఫుల్ అయిపోయినాయి. మనమైతే ఒక గుడ్ పార్కింగ్ స్పాట్ అయితే పట్టాలి ఇప్పుడు. అక్కడ ఉందన్నమాట ఎంట్రన్స్. చూడండి లైన్లు ఎంత పెద్దగా ఉన్నాయో. అండ్ అక్కడ చూడండి మొత్తం పవన్ కళ్యాణ్, మోడీ, ఇంకా ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు అవన్నీ పోస్టర్స్ అయితే ఆడున్నాయి. నేను అక్కడికి వెళ్ళాక దగ్గర నుంచి చూపిస్తా. సో ఇక్కడ చూడండి, ఇదే ఎంట్రన్స్. అక్కడ మన క్యూఆర్ కోడ్ చూపించాలి. కింద జనసేన, బీజేపీ అండ్ టీడీపీ మూడు ఫ్లాగ్స్ అయితే ఉన్నాయన్నమాట.
మన ఆత్మీయత మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. లేకపోతే నాకు చాలా ఏదో ఇలా సైడ్ తిరిగి మాట్లాడలేము.
ఇది చూడండి, ఇదే మన ఫుడ్ అనమాట.
దయచేసి if you can please move to the front.
సో మనకేంది, ఇదేంది రైసు, చికెన్ కర్రీ, అది ఒక స్వీటు, ఒక చపాతి అవి అయితే ప్రొవైడ్ చేశారనమాట.
ఎవరు సైడ్ చూడట్లేదు మేము. లోకేష్ బాబు గారు కూడా అక్కడే చూ-
ఇప్పుడైతే ఎంటర్ అవుతుంది అనమాట. చూడండి, ఆ డప్పులు అవన్నీ అయితే కొడుతురాడ. సో అది చూడండి.
వస్తున్నా, అన్నిటి వస్తున్నానయ్యా, టైం తీసుకుంటున్నా. బయట బాగా చల్లగా టైం పడుతుంది ఇంజిన్ వేడెక్కేదానికి.
హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. ఈరోజు వచ్చేసి డిసెంబర్ సిక్స్త్. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ గార్లాండ్లో ఉన్నాం, Dallasలో. ఈరోజు అయితే మనకు నారా లోకేష్ ఈవెంట్ అయితే ఉంది మన గార్లాండ్లో. సో ఇక్కడనే గార్లాండ్లో కర్టిస్ కల్వెల్ సెంటర్లో అయితే మనకి ఈవెంట్ జరగబోతుందన్నమాట. సో చాలామంది స్టూడెంట్స్ అండ్ చాలామంది అయితే ఈవెంట్కి రాబోతున్నారు. పర్టికులర్లీ చాలామంది స్టూడెంట్స్ అయితే ఈ ఈవెంట్లో అయితే కనబడబోతున్నారు. Basically because they are giving one year insurance అనుకుంటా, basic insurance for students who ever registering for this event. So which is a huge thing for students who are on O P T O P T and also కొత్తగా వచ్చిన వాళ్ళకి సో బాగా అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. సో అది ప్రొవైడ్ చేయడం. అదే కాకుండా కొన్ని అదర్ థింగ్స్ కూడా ఈ ఈవెంట్లో డిస్కస్ చేస్తారని అయితే చెప్పారనమాట. ఏమేమి థింగ్స్ డిస్కస్ చేస్తా చేయబోతుర్రో అవి అయితే తెలుసుకోవాలని అయితే నేనైతే బేసిక్గా ఈవెంట్కి వెళ్ళబోతున్నా. I'm not politically align to any party. So మనమైతే న్యూట్రల్. సో నేనైతే ఈ పార్టీని సపోర్ట్ చేస్తా, ఈ పార్టీని సపోర్ట్ చేయని అయితే ఉండదు. సో నాకైతే పార్టీలతో సంబంధం లేదు. So moreover I'm interested on the topics what he what he gonna choose అనమాట. సో అవి వినడానికే నేను బేసిక్గా వెళ్తున్నా, మోర్ దెన్ పార్టీ పరంగా. So that's the one reason so I'm going to attend this event. So మనమైతే చాలా దగ్గరలోనే ఉన్నాం, ఇంకో టెన్ మినిట్స్లో అయితే ఈవెంట్కి వెళ్ళబోతున్నాం. సో మా ఫ్రెండ్ already ఒక అతను అయితే ఈవెంట్కి వెళ్ళిండు, చెప్పిండు అనమాట.
In a quarter mile, turn right onto Texas one ninety.
సో ఆల్రెడీ చాలామంది జనాలు అయితే ఉన్నారు. And this center is very much famous for all Telugu events also. Apart from that కొన్ని రెజ్లింగ్ ఈవెంట్స్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ జాన్ సెవెంటీన్త్ ఇక్కడ టీఎన్ఏ కూడా వస్తుంది. So as I'm a big wrestling fan, so అందుకే ప్రీవియస్లీ మనకైతే డాకు మహారాజ్, గేమ్ చేంజర్ ఈవెంట్స్ కూడా ఇక్కడనే జరిగినాయి అనమాట. సో మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఎట్లుంది అండ్ ఈవెంట్లో ఏమేమి ఇష్యూస్ are ఏమేమి థింగ్స్ డిస్కస్ చేసినాం దాని గురించి అయితే మొత్తం అయితే మీకు ఈ వీడియోలో చెప్పేస్తాను అనమాట. సో నేనైతే ఎగ్జైటెడ్ ఉన్నా ఏ విధంగా జరగబోతుందో ఈ ఈవెంట్. అండ్ అదే కాకుండా ఇలాంటి ఈవెంట్కి అటెండ్ కావడం ఇదే నా ఫస్ట్ టైము. బేసికల్లీ నేను ఇలాంటి ఈవెంట్కి అసలు అటెండ్ కాను. సో జనరల్లీ బట్ చూద్దాం ఎలా ఉండబోతుందో. సో ఈ ఈవెంట్ అయితే ఫ్రీ అనమాట. So just you need to register. Register అయినాక మీకైతే ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ అయితే గేట్ దగ్గర చూపిమని అయితే చెప్పారు అనమాట. సో చూద్దాం అక్కడ మనకు ఎంట్రీ ప్రాసెస్ ఎట్లుందో, జనాలు ఎక్కువ ఉన్నారా లేరా, ఎలా స్మూత్గా వెళ్తుందో లేదో మొత్తం నేనైతే రికార్డ్ చేసి చూపిస్తా. బేసిక్గా ఈవెంట్ టైమింగ్ వచ్చేసి టూ టు సెవెన్ అనమాట. అండ్ మనమైతే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మనకి అరౌండ్ సో మనకైతే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అరౌండ్ టైం ఫోర్ అవుతుంది. సో నేనైతే నాకు తెలిసి ఈవెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకుంటున్నా. బేసికల్లీ వాళ్ళు వచ్చేసరికి అరౌండ్ ఫోర్ ఫైవ్ ఆ టైం అవుతుంది. సో ఫైవ్కి ఆ టైంకి అయితే నేనైతే నారా లోకేష్ స్పీచ్ ఉండబోతుందని అయితే నేను అనుకుంటున్నా. చూద్దాం అక్కడికి వెళ్ళినాక ఎంతవరకు వచ్చిందో మనకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో ఇది చూస్తారు కదా, ఇదే అనమాట Curtis Culwell Center. So parking అయితే నాకు తెలిసి మొత్తం ఫుల్ అయిపోయింది. ఎటు చూసినా కార్స్ అయితే ఫుల్ అయిపోయినాయి. మనమైతే ఒక గుడ్ పార్కింగ్ స్పాట్ అయితే పట్టాలి ఇప్పుడు. మోర్ ఓవర్ దీనికి ఏంటంటే సీటింగ్ ఏం లేదు, first come first serve, just Q R code చూపించాలి. సో ఇంకైతే మనం ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోదాం. సో రాగానే అయితే మనకు కొన్ని టీడీపీ అయ్యింది బ్రో, ఏమంటారు దాన్ని, కండవాల, టీడీపీ కండవాలు అయితే కనిపించినాయి అనమాట. సో మనం చూద్దాం మన ఎంట్రన్స్ ఎట్ సైడ్. సో నాకు తెలిసి మోస్ట్ ప్రాబ్లం అంది ఈస్ట్ ఎంట్రన్సే ఉంటుంది. సో నాకు తెలిసి ఈ ఎంట్రన్స్ అయితే బ్లాక్ చేసి ఉంటారు, వెస్ట్ ఎంట్రన్స్. ఏమైంది? చివరి నుంచి చివరికి రావాలి. సో మన కారేమో వెస్ట్ ఎంట్రన్స్ దగ్గరలో పెట్టినాం అనమాట. సో మనమైతే ఈస్ట్ ఎంట్రన్స్లోకి వెళ్ళాలి. సో ఇంకా అటు వెళ్ళిపోదాం. అక్కడ ఉందన్నమాట ఎంట్రన్స్. చూడండి లైన్లు ఎంత పెద్దగా ఉన్నాయో. అండ్ అక్కడ చూడండి మొత్తం పవన్ కళ్యాణ్, మోడీ, ఇంకా ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు అవన్నీ పోస్టర్స్ అయితే ఆడున్నాయి. నేను అక్కడికి వెళ్ళినాక దగ్గర నుంచి చూపిస్తా. సో ఇక్కడ చూడండి ఇదే ఎంట్రన్స్. అక్కడ మన క్యూఆర్ కోడ్ చూపించాలి.
సో పెద్ద లైన్స్ అయితే పెద్ద బార్గా ఏం లేవు, ఈజీనే ఉన్నాయి. ఈజీగా అయితే లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే మనం ఎంట్రీ నుండి లోపలికి వచ్చేసినాం అనమాట. సో జనాలు అయితే గట్టిగానే ఉన్నారు. I mean entry అయితే మనకి అరౌండ్ టూ టూ మినిట్స్ కూడా అవ్వట్లేదు, ఎమ్మటే అయిపోయింది. సెక్యూరిటీ చెక్కింగ్ అవన్నీ. ఇది చూడండి, ఇందాక చెప్పాను కదా, ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి మనకి. సో ఇట్లయితే మనం వెళ్ళిపోదాం అనమాట, చూద్దాం. సో ఎక్కడ దొరుకుతుందో మనకి సీటింగ్. సో ఇంకైతే రాలేదనమాట, నారా లోకేష్ ఇంకా రాలేదు. సో చాలామంది బయట వెయిట్ చేస్తారు తన కోసం. ఇక్కడ చూడండి, సో మనకైతే డెకరేషన్స్ అయితే అరిపించారు అనమాట. సో రాగానే మనకి ఇక్కడైతే మనకి ఎన్టీఆర్ స్టాట్యూ అయితే ఉంది చూడండి. సో అటు కూడా ఇంకోటి కృష్ణుని అవతారంలో ఇంకో స్టాట్యూ ఉంది. చాలామంది అయితే ఇక్కడ ఫొటోస్ దిగుతారు. ఇది చూడండి, కృష్ణుని అవతారంలో మనకైతే ఇంకో ఎన్టీఆర్ విగ్రహం అయితే ఉంది. చాలామంది అయితే ఇక్కడ కూడా ఫోటోలు దిగుతారు. వెనకాల చూడండి, మనం మొత్తము చారియట్ వీల్స్ లాగా ఉన్నాయి. సో చాలా బాగుంది అయితే, చాలా బాగుంది ఈ విగ్రహం అయితే. ఇది చూద్దాం ఏముందో అసలు. ఇక్కడ చూడండి, మనకు ప్రవాసాంధ్ర భరోసా బీమా అంట. సో అదైతే ఉందన్నమాట. సో ఏపీఎన్ఆర్టీ సొసైటీ ద్వారా భరోసా బీమా పథకాన్ని అందిస్తుంది. సో దాన్ని అయితే ఇక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే మనకు డిఫరెంట్ థింగ్స్ అయితే ఉన్నాయి. ఎన్ఆర్ఐ పెట్టుబడులకు మార్గదర్శకత్వం, పుణ్యక్షేత్రాల పర్యటన. ఓ బ్రో, ఇది చూసినావా? రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు ప్రత్యేక దర్శన అంట. సో ఇది ఎప్పుడు చేసి స్టార్ట్ చేసారు బ్రో? ఎప్పటి నుంచి ఉందా?
కొన్ని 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 టెంపుల్స్ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే
ఎన్ఆర్ఐ అయితే కనుక నువ్వు విత్ ఇన్ వన్ మంత్ లోపు నువ్వు వెళ్ళొచ్చు, తిరుపతి కూడా.
అవునా? ఓ అవునా. సో అవన్నీ అయితే ఇక్కడ చేసుకోవచ్చా? ఏపీ పోలీస్ ఎన్ఆర్ఐ సెల్ అవన్నీ అయితే ఇక్కడ స్కాన్ చేసుకొని ఇక్కడైతే రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట. లోపలికి వెళ్దాం ఇటు నుంచి సెంటర్లోకి. ఇది చూడండి, ఇది వన్ ఆఫ్ the entrance అనమాట. లోపల ఏదో జరుగుతున్నట్టుంది, సాంగ్స్ అవన్నీ. సో మన ఇష్టం, మనం ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. సో ఇది చూడండి, అది మన స్టేజ్ అనమాట. నేను టాప్లో ఉన్నా. సో చాలామంది అయితే ఆల్రెడీ వాళ్ళకి నచ్చిన సీట్లలో అయితే కూర్చుంటారు. మన ఇష్టం, మనం కావాలంటే కింద ఎంట్రన్స్ కూడా వెళ్ళొచ్చు. సో కానీ కింద నుంచి అంత కనిపించదేమో కదా బ్రో, ఆ నుంచి బాగా కనిపిస్తుంది అంటావా? దానికన్నా ఇదే బెటర్ ఏమో. ఇది చూడండి, అటు మొత్తం ఎల్లో ఎల్లో డ్రెస్సులతోని ఎల్లో కండువాలతోని అటు అంతా నిండిపోయింది. ఫస్ట్లో వాళ్ళంతా ఆడ కూర్చోర్రు. అండ్ ఎటు చూసినా మనకి ఎల్లో ఎల్లో కనిపిస్తుంది అనమాట. ఆబ్వియస్లీ అంతా టీడీపీ ఫ్యాన్సే, మనం ఒక్కరమే న్యూట్రల్ అనమాట.
ఇంత అద్భుతంగా ఎన్ఆర్ఐ టీడీపీని ముందుకు తీసుకెళ్తున్నారు వారందరికీ కూడా జయరామ్ కోమటి గారు, thank you so much.
మనమైతే లాస్ట్ రోలో కూర్చుందాం, ఎందుకంటే పోయేటప్పుడు ఈజీగా ఉంటుందని. సో చూడండి, మనకు స్ట్రైట్గా అయితే screen ఉందన్నమాట.
And అలాగే లోకేష్ బాబు.
సో ఇంకా ఏం స్టార్ట్ కాలేదు.
గారు ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకుంటారు ఎన్ఆర్ఐ టీడీపీ కార్యక్రమాల్లో.
సో ఎవరో యాంకర్ ఉన్నారు అండ్ కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నట్టున్నాయి, అవి చేస్తారు అనుకుంటా ఫస్ట్.
Thank you so much అండి ప్రతి ఒక్కరికి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా, I think the performers are ready.
దాని తర్వాత అయితే లాస్ట్లో అయితే మనకు నారా లోకేష్ వచ్చేటట్టు ఉన్నాడు.
ఇంకా ఆలస్యం చేయకుండా రిక్వెస్ట్ అండి, ఇక్కడ ఉన్న వారందరికీ ముఖ్యంగా మీరు చాలా దూరంగా ఉన్నారు మాకు.
సో చూడండి, అప్పుడే కొందరు అయితే కల్చరల్ ప్రోగ్రామ్స్ కోసం అయితే రెడీ అయిపోయారు. సో సెక్యూరిటీ అయితే మంచిగా టైట్గానే ఉందన్నమాట, పకడ్బందీగా ప్లాన్ చేశారు.
Can you all shift the ways to the front?
So ఇంకా అంతేకాకుండా ప్రతి టికెట్కి అయితే ఒక ఫుడ్ కూపన్ ఇస్తారు అనమాట.
దయచేసి. నాకు ఎదురుగా మనుషులంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుంది.
సో చాలామంది అయితే అక్కడికి వెళ్ళి మన ఫుడ్ అయితే తీసుకుంటారు.
నాకే అనుకుంటే లోకేష్ బాబు గారికి ఎలా అనిపిస్తుంది?
సో మనకైతే ఫుడ్లో వెజ్ నాన్ వెజ్ రెండు అయితే అవైలబుల్గా ఉన్నాయి.
దయచేసి ప్లీజ్ సైడ్లో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, చక్కగా మన ఆత్మీయులతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
మనకి ఎరైనా చుట్టూ అయితే కింద జనసేన, బీజేపీ అండ్ టీడీపీ మూడు ఫ్లాగ్స్ అయితే ఉన్నాయన్నమాట.
లేకపోతే నాకు చాలా ఏదో ఇలా సైడ్ తిరిగి మాట్లాడలేము.
ఇది చూడండి, ఇదే మన ఫుడ్ అనమాట.
దయచేసి if you can please move to the front.
సో మనకేంది, ఇదేంది రైసు, చికెన్ కర్రీ, అది ఒక స్వీటు, ఒక చపాతి అవి అయితే ప్రొవైడ్ చేశారనమాట.
ఎవరు సైడ్ చూడట్లేదు మేము. లోకేష్ బాబు గారు కూడా అక్కడే చూ
కీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణి దీపకా ఘన కీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణి దీపకా త్రిశతకాధికా చిత్రమాలికా జైత్రయాత్రికా.
It's my honor to introduce the Mayor of Garland, Dylan Hedrick. As mayor, he has pledged to focus on rebuilding Garland's infrastructure, improving city services, enhancing public safety, and promoting sustainable economic growth, making Garland the best place to live, work, and play in the Metroplex. Thank you for being here, sir. It's a privilege and honor to have you here with us.
Thank you so much for having me here today. Welcome everyone to Garland. I'm so happy to host everyone here today, and on behalf of the City of Garland, I have a proclamation I would like to read. We are honoring Sri Nara Lokesh Day today, whereas Sri Nara Lokesh is the Honorable Minister for Education, Information Technology, and Human Resources Development from the state of Andhra Pradesh, India. And whereas Sri Nara Lokesh, an alumnus of Stanford University, has championed initiatives that advance technology, education, economic development, and youth empowerment. And whereas his leadership and collaborative efforts have strengthened engagement with the global Telugu dis- dis- uh, diaspora, including communities across the Dallas-Fort Worth region, who play a vital role in the cultural, civic, and economic growth of our city.
T N A.
And whereas the City of Garland recognizes and celebrates distinguished international leaders whose work fosters innovation, goodwill, and stronger global partnerships. Now, therefore, I, Dylan Hedrick, Mayor of the City of Garland, hereby pro- proclaim December sixth, twenty twenty-five as Sri Nara Lokesh Day. Congratulations.
That's a special honor, proclaiming this as Nara Lokesh Day. Thank you so much, Mayor. Thank you for the proclamation. Can I request you to take a selfie with the whole audience today, please?
ఇప్పుడైతే ఎంటర్ అవుతుంది అనమాట. చూడండి, ఆ డప్పులు అవన్నీ అయితే కొడుతురాడ. సో అది చూడండి, చాలా మంది అయితే రిసీవ్ చేసుకుంటారు అక్కడ.
twenty forty-seven mission. Google నుండి క్వాంటమ్ టెక్ వరకు టెక్ వరల్డ్ కి go to address. Andhra Pradesh I T sector progress. వ్యవసాయం నుంచి IT వరకు ప్రతి రంగంలో ఆంధ్రప్రదేశ్ ను అగ్రగామిగా నిలబెట్టే స్పష్టమైన ప్లాన్. దాన్ని సభనుద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము లోకేష్ గారు. Thank you so much. జై లోకేష్ బాబు.
నా ప్రసంగం నా ప్రసంగం ప్రారంభించే ముందల I would like to thank the Mayor of City of Garland, Texas, Dylan Hedrick, for recognizing today as Sri Nara Lokesh Day in the city of Garland. His words of encouragement means a lot, not just for me personally, but for the Telugu community and the people of Andhra Pradesh at large. So I'd like to thank the mayor personally from bottom of my heart. ఈ సమావేశానికి విచ్చేసిన నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత జయప్రదం అయిన దానికి అహర్నిశలు కష్టపడిన డాలస్ తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నేను అమెరికాలో చదివాను. నాలుగు సంవత్సరాలు ఇక్కడ అండర్ గ్రాడ్ చేశాను. రెండు సంవత్సరాలు ఇక్కడ వాషింగ్టన్ డీసీలో వరల్డ్ బ్యాంక్లో పనిచేశాను. మళ్ళీ రెండు సంవత్సరాలు స్టాన్ఫర్డ్లో ఎంబీఏ చేశాను. దానికోసం చప్పట్లు కొట్టడానికి చెప్పలా.
కానీ ఈరోజు అంటే ఈ దేశంలో సుమారుగా తొమ్మిది సంవత్సరాలు నేను ఉన్నా, కానీ ఎప్పుడు జరగని సంఘటన ఈరోజు ఒకటి జరిగింది. అదేంటంటే నేను ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన తర్వాత బయటకు వస్తున్నా, కరెక్ట్గా ఆరుగురు పోలీసులు వచ్చారు. నాకు డౌట్ వచ్చింది, ఇలా నన్ను పట్టుకెళ్ళేదానికి వచ్చారా, నన్ను బయటికి తీసుకెళ్ళేదానికి వచ్చారా అని. వాళ్ళు మీరు ఇక్కడ ఆగండి అన్నారు. ఏమైందన్నా, బయట చాలా రద్దీగా ఉండి మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేదానికి లేదు, మీకు పర్మిషన్ లేదని చెప్పారు. అంటే నేను Dallasలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఈరోజు ఇప్పుడు ఈ కార్యక్రమం వరకు నాకు ఇంత పెద్ద ఘన స్వాగతం పలికిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అమెరికాలో ఉన్నానా ఆంధ్రప్రదేశ్లో ఉన్నానా అనే డౌట్ వచ్చింది నాకు ఈరోజు. మీ ఉత్సాహం, మీ జోష్, మీ కేకలు వింటుంటే తిరిగి మళ్ళీ నా పాదయాత్ర యువగళం రోజులు గుర్తొస్తున్నాయి. వస్తున్నా, అన్నిటికీ వస్తున్నా భయ్యా, టైం తీసుకుంటున్నా. బయట బాగా చల్లగా టైం పడుతుంది ఇంజిన్ వేడెక్కేదానికి. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన మూడు అక్షరాలు ఏంటి? ఎన్టీఆర్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. సంక్షేమాన్ని భారతదేశానికి పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. అంటే మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్. మీరు అమెరికాలకు వచ్చి దశాబ్దాలైనా మీ మనసు ఎప్పుడు ఆంధ్ర రాష్ట్రం వైపు, మీ గుండెలు ఎప్పుడు మీ ఊరు వైపు, ఊర్లో ఏం జరుగుతుంది, ప్రజలకు అండగా నిలబడాలని మీరు ఎప్పుడు ఆలోచిస్తారు. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి, భర్త ముఖ్యమంత్రి, కానీ ఒక్క పోస్టింగ్ కానీ ఒక్క కాంట్రాక్ట్ ఏనాడు తల్లి ఇన్వాల్వ్ అవ్వలేదు. అలాంటి తల్లిని శాసన సభ సాక్షిగా అవమానిస్తే నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. మీకు ఎలాంటి డౌట్ వద్దు.
మన ఈవెంట్ అయితే అయిపోయిందనమాట. సో లోకేష్ లాస్ట్ స్పీచ్తో ఈవెంట్ని అయితే ముగించిండు. సో నేనైతే ఆల్రెడీ కొన్ని క్లిప్పింగ్స్ తీసాగా, నేనైతే బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అతని స్పీచ్ యొక్క హైలైట్స్. ఫస్ట్ థింగ్ ఏంటంటే తిరుమలలో NRIsకి హండ్రెడ్ ఏంది బ్రో అది హండ్రెడ్ పీపుల్కి టికెట్స్ కదా, every every day hundred visits అనమాట.
Every day hundred visits.
సో జనరల్గా మనకు రెగ్యులర్ లైన్ కాకుండా NRIsకి ఒక సపరేట్ లైన్ ఉంటుంది అనమాట. సో హండ్రెడ్ పీపుల్ అయితే డైలీ వెళ్ళొచ్చు అనమాట, which is a very good initiative అనమాట.
Take the next left toward Naaman Forest Boulevard, then turn left onto Naaman Forest Boulevard.
అది అది ఇంతకుముందు ఉందో లేదో నాకు తెలియదు, ఇంతకుముందు గవర్నమెంట్లో ఉందా Bro అసలు? సో ఇంతకుముందు ఉందంట, but he clearly mention that line అనమాట. అది కాకుండా డిఫరెంట్ థింగ్స్ని అయితే మెన్షన్ చేయడం జరిగింది బ్రీఫ్గా తన స్పీచ్లో. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏపీలో జరుగుతున్న డెవలప్మెంట్ గురించి, దాని గురించి అయితే గట్టిగా చెప్పిండు అనమాట. ఫ్యూచర్ IT hub అయితే అమరావతి అయితే ఉండబోతుంది, క్వాంటమ్ కమ్యూటింగ్ క్వాంటమ్ కంప్యూటింగ్ హబ్గా అయితే తయారు చేయబోతున్నారని అయితే చెప్పిండు అనమాట.
In one thousand feet, turn left onto North Garland Avenue.
అది కాకుండా different different Developments అయితే అరౌండ్ ఏపీ అయితే ఉండబోతున్నాయి అని అయితే క్లియర్ కట్గా చెప్పిండు. అది కాకుండా ఇక్కడున్న స్టూడెంట్స్కి అయితే ఏమో రతన్ టాటా ఇన్నోవేషన్ దాంతో మీకేమైనా ఐడియాస్ ఉన్నాయి వాళ్ళతో మీరు కొలాబ్ అయ్యి అయితే చేయొచ్చు.
ఇన్నోవేషన్ హబ్ ఏదో.
సో అలాంటివి అయితే చెప్పిండు. ఈవెంట్ అయిపోయిన ఎమ్మటే మనకైతే అక్కడ ఫొటోస్ కూడా దిగుతారు అనమాట చాలామంది. అండ్ అందరికైతే ఫొటోస్ ఇస్తాను ప్రామిస్ చేసిండు. మేమైతే వచ్చేసినాం, బట్ చాలామంది అయితే అక్కడ ఫొటోస్ కూడా దిగుతుర్రు. ఈ ఈవెంట్ చేయడానికి కారణం గురించి కూడా చెప్పిండు అనమాట. ఈవెంట్ చేయడానికి కారణం ఏంటంటే, సో అప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ బయటకు వచ్చి ప్రొటెస్ట్ చేసింది from Dallas.
In a quarter mile, turn right onto Arapahoe Road.
So దాని కృతజ్ఞతగా అయితే నేను ఈరోజు వచ్చి మీకు అండగా ఉంటున్నా అని అయితే ప్రామిస్ చేయడం జరిగిందనమాట. That's the main that's the main reason why he came today. Expect చేసింది ఏంటంటే వన్స్ నారా లోకేష్ స్పీచ్ అయిపోయినాక there will be like fifteen to twenty minutes interaction with the N R I students or with N R I people. So అదైతే మిస్ అయింది. సో దేనైతే అది ఎక్స్పెక్ట్ చేసిన, మేబీ అది షెడ్యూల్ ఉండ లేకపోవడం వల్లనో మేబీ డిఫరెంట్ రీజన్స్ వల్ల అదైతే జరగలేదు. But if that would have been possible అదైతే చాలా బాగుండేది, because different things from N R I perspectives వాళ్ళకైతే అర్థమయ్యేది. బట్ అన్ఫార్చునేట్లీ అదైతే అవ్వలేదన్నమాట. ఇదన్నమాట ఓవరాల్గా మొత్తం ఈవెంట్. సో మేమైతే ఇంకా ఈవెంట్ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇది మన Dallas లో నారా లోకేష్ ఈవెంట్. ఇది కాకుండా నెక్స్ట్ ఏ ఈవెంట్ అయితే లేదు మొత్తం యూఎస్లో. So he's doing some business meetings అన్నమాట, అంతే. దాని తప్ప ఏ ఈవెంట్స్ అయితే షెడ్యూల్ లేవు. సో ఇది మన వీడియో గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.